Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించినట్లు దేవుడు మనకు ఈ సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. నెహెమ్యా గ్రంథాన్ని మనం వరుసగా ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము నెహెమ్యా గ్రంథము 12వ అధ్యాయము 1 నుండి 26వ వచనం వరకు. ముందుగా ఈ భాగములో మనం 24 నుండి 26వ వచనం వరకు చదువుకుందాం. లేవీయుల కుటుంబ ప్రధానులైన హషబ్యాయు, షెరేబ్యాయును, కద్మీయేలు కుమారుడైన యేషూవయును వారికి ఎదురు వరుసలో పాడు తమ బంధువులతో కూడా దైవజనుడైన దావీదు యొక్క ఆజ్ఞను బట్టి స్తుతి పాటలు పాడుటకు వంతుల చొప్పున నిర్ణయింపబడిరి. మత్తన్య, బక్బుక్య, ఓబద్యా, మెషుల్లాము, తల్మోను, అక్కూబు అనువారు గుమ్మముల దగ్గరనున్న పదార్థపు కొట్టుల యొద్ద కాపు కాచు ద్వారపాలకులుగా ఉండిరి. వీరు యోజాదాకునకు పుట్టిన యోషువా కుమారుడైన యెహోయాకీము దినములలోను, అధికారి అయిన నెహెమ్యా దినములలోను, యాజకుడును శాస్త్రియునగు ఎజ్రా దినములలోను ఆ పని జరుపుచూ వచ్చిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, తరతరాలుగా ఆరాధనను స్థాపించిన వారు, those who built worship across generations. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, చెరలోనికి వెళ్ళిన మొదటి తరం నుండి గోడను ప్రతిష్ఠ చేసే సేవ బాధ్యత వహించే వారి వరకు ప్రధాన యాజకులు, యాజకులు మరియు లేవీలు వారి యొక్క జాబితా చేయబడినట్టుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. ప్రధాన యాజకులను మూడు గుంపులుగా విభజించారు. జెరుబ్బాబెలుతో తిరిగి వచ్చిన యోషువా, ఆ తర్వాత ఎజ్రాతో తిరిగి వచ్చిన యోయాకీము మరియు నెహెమ్యా కాలంలో సేవ చేసిన ఎల్యాషీబు, యోయాదా, యెహోనాను మరియు యద్దూవా. లేవీలు మరియు యాజకుల పేర్లు కూడా నమోదు చేయబడ్డట్లు మనం ఈ లేఖనంలో చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా వేరువేరు కాలాల్లో నివసించినప్పటికీ యెరూషలేములో దేవుని ఆరాధన స్థాపించడానికి వారు అంకిత భావంతో పనిచేసినట్లు ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. తరతరాలుగా దేవుని యొక్క ఆరాధనను వారు కొనసాగించడాన్ని మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే, దేవుని పని ఒకే తరం యొక్క ప్రయత్నాలతో పూర్తి కాదు. దేవుని పని పూర్తి కావడానికి దేవుడు అన్ని తరాల్లో ఉన్నటువంటి ఆయన ప్రజల్ని ఆయన వాడుకుంటూ ఉంటాడు. యెరూషలేము ఆలయం నిర్మాణము మరియు గోడలను పునర్నిర్మించడం అనేది అనేక తరాల ద్వారా సాధించబడినటువంటి సమిష్టి లక్ష్యముగా మనం చూడగలం. వారు నివసించిన కాలంతో సంబంధం లేకుండా వారు కలిసి ఎలా సహకరించారో బైబిల్ చూపిస్తుంది. ఏ విధంగా వారు దేవుని యొక్క ప్రణాళికలో భాగమై దేవుని పనిని కొనసాగించారో లేఖనం మనకు తెలియజేస్తుంది. నేడు తరాల మధ్య సంబంధం అనేది తీవ్రమవుతుంది. సంబంధాల మధ్య చాలా చాలా దూరం అనేది కనిపిస్తూ ఉంటుంది. మనకు తరాల మధ్య ఇప్పుడు ఐక్యత ఎంతో అవసరం. మన సంఘము మునుపటి తరానికి మరియు తదుపరి తరానికి మధ్యలో ఈ రెండింటితో కలిసి పనిచేసేదిగా ఉండాలి అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. 8 నుంచి 9 వచనాలు, అలాగే 22 నుంచి 25 వచనాలు మనం గమనిస్తే, నేరుగా ఆలయ సేవకు సంబంధించిన పని మాత్రమే ముఖ్యమైనది కాదు, కానీ తెర వెనుక చేసే పని కూడా అంతే ముఖ్యమైనది, విలువైంది అనేది లేఖనం తెలియజేస్తుంది. కొంతమంది ముందు వరుసలో నిలుచుండి ప్రత్యక్షంగా వారు పని చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. కానీ కొంతమంది తెర వెనుక పనిని కొనసాగిస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరి పని దేవుని దృష్టిలో ఎంతో విలువైంది అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రతి వ్యక్తి తమ వారికి ఇవ్వబడినటువంటి పాత్రను నమ్మకంగా నిర్వహించినప్పుడు, వారు చేయవలసిన పనికి నమ్మకంగా ఉన్నప్పుడు దేవుని యొక్క సంఘము ఎంతగానో బలోపేతమవుతుంది. దేవుని యొక్క కార్యాలు ఇంకా బలంగా మనం చూడగలం. దేవుని యొక్క సంఘము నిర్మించబడుతోంది. కాబట్టి మనం మనకు ఇవ్వబడినటువంటి పాత్రని లేదా బాధ్యతని మనం ఇతరులతో పోల్చుకోవడం లేదా ఇతరుల పనిని మనం తక్కువగా చూడడం చేయకూడదు. కానీ సమాజం ఐక్యంగా ఉండినట్లుగా మనందరం కలిసి పని చేయాలి. ఒకవేళ మనం ఇతరులతో పోల్చుకొని ఇతరుల పనిని తక్కువగా చూడడం చేసినట్లయితే సమాజము ఐక్యంగా ఉండడము కష్టతరం అవుతుంది. కాబట్టి దేవుడు మనల్ని ఎక్కడుంచినా, ఏ పనిలో పెట్టినా ఆయన మహిమ కొరకు మనం పనిచేసేవారుగా ఉండాలి అనేది, సంఘ క్షేమం కొరకు, సంఘ బలోపేతం కొరకు మనం దేవుని కార్యాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. నెహెమ్యా కాలంలో పనిచేసిన వారందరూ కూడా అదేవిధంగా సమిష్టిగా పనిచేశారు. తరతరాలుగా దేవుని యొక్క పని అదే రీతిగా కొనసాగుతుందనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈనాడు మన తరంలో కూడా మనం దేవుని యొక్క ఆరాధనను స్థిరపరుస్తూ దేవుని మహిమపరుస్తూ మన సంఘాన్ని మనం బలపరుచుకునే వారుగా ఉండాలి అనేది ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. మన పని ఎంతో విలువైందని గుర్తించాలి. అది పెద్దదైనా చిన్నదైనా దేవుని దృష్టిలో మనకిచ్చిన బాధ్యతను మనం సరిగ్గా నిర్వర్తించినప్పుడు, మనకి ఇవ్వబడినటువంటి పాత్రను నమ్మకంగా మనం నెరవేర్చినప్పుడు దేవుడు ఘనపరచబడతాడు, దేవుని సంఘము ఎదుగుతుంది అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ రీతిగా మన జీవితంలో మనందరం కూడా దేవుని కొరకు మన ప్రయత్నాన్ని మనం కొనసాగిస్తూ, మన బాధ్యతను నిర్వర్తిస్తూ, సంఘాన్ని స్థాపిస్తూ ఆయన ఆరాధించే వారుగా ఉండునట్లు దేవుడు మనకు సహాయం చేయలాగున దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీరు మాకు అప్పగించిన లక్ష్యాన్ని మేము నమ్మకంగా నెరవేర్చడానికి మాకు సహాయం చేయండి. ఐక్యతను, క్రమమును మరియు సహకారమును కలిగి ఉండి వాటి ద్వారా సంఘం ప్రభు మీ రాజ్యానికి మంచిని సాధించే విధంగా నీ కృపతో మమ్మల్ని నడిపించమని, మీ సహాయం మాకు ఎల్లప్పుడూ అందించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడుగాక. ఆమేన్.